ఒక సహాయకరమైన మార్గదర్శి. నా యవ్వన దశలో నేనొక స్త్రీగా మారుతున్నానని నెమ్మదిగా గ్రహించాను. రకరకాలైన భావనలు నా మనస్సులోనికి వస్తూ ఉండేవి. ఎప్పుడూ ప్రేమించబడాలనే కోరుకునే నేను ఒక పురుషుని యొక్క ప్రేమ గురించి ఆశపడడం గమనించాను. ఎవరో చక్కని పురుషుడు నన్ను ప్రేమిస్తున్నట్టు, నాతో మాట్లాడుతున్నట్టు పగటి కళ్ళు కంటూ ఉండేదాన్ని. అటువంటి ఆలోచనలు ఒక్కొక్కసారి విపరీతంగా ఉండేవి. యేసు ప్రభువుతో నాకుండిన సంబంధానికి ఆటంకపరిచే ఒక పెద్ద రాక్షసుడి లాగున నా ఈ ఊహాలోకం ఉండడం గమనించాను. నాకుండిన నిజమైన స్నేహితుడైన యేసుక్రీస్తుతో మాట్లాడడం కంటే నేను ఊహాలోకంలో విహరించడమే ఎక్కువగా ఇష్టపడడాన్ని నేను గమనించాను. నేను ఈ అలవాటు నుండి విడుదల అవ్వలేకపోయాను. హాస్టల్లో కొంతమంది అమ్మాయిలు ఒకరితో ఒకరికి ఏదో అసాధారణమైన బంధం ఉన్నట్లుగా, వారి ఒకరికొకరు స్వాధీనతా భావం ఉన్నట్లు గమనించాను. వారు ఒకరిపై ఒకరు ఆప్యాయతను చూపించుకునే తీరు చూసి నాకు చాలా సిగ్గువేసేది. వారు వారి గదుల్లోకి వెళ్ళి తలుపులు బిగించేసుకునేవారు. అక్కడ వాళ్ళు ఏం చేశారో ఏం చేస్తున్నారో నాకు అసలు తెలిసి తెలీదు. కానీ వారు స్వలింగ సంబంధం కలిగి ఉన్నారని తర్వాత తెలుసుకున్నాను. అది దేవుడు అసహించుకునేది మరియు ఆయన వాక్యంలో నిషేధించినది అయ్యున్నది. రోమా ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం. నేను అటువంటి అమ్మాయిలతో కలిసి ఉండడం మానేశాను. హాస్టల్లో చాలామంది అమ్మాయిలు వారి జీవితాలను యేసుప్రభుకి సమర్పించలేదు. వారు ఒకరితో ఒకరు దెబ్బలాడుకుంటూ మరియు ఒకరితో ఒకరు వారాల తరబడి మాట్లాడుకోకుండా ఉండేవారు. హాస్టల్లో ఒక ఉపాధ్యాయురాలు ముఖంలో ప్రకాశం కొట్టొచ్చినట్లుగా కనపడేది. ఆమె ఒక నిజమైన క్రైస్తవురాలనియు యేసుప్రభుని ప్రేమించే ఆవడని నేను తెలుసుకున్నాను. ఆమె అర్థం చేసుకునే ఆవడలా కనబడడం వలన నా సమస్యలు కొన్నిటిని ఆవిడతో పంచుకున్నాను. ఆమె ఎప్పుడూ చక్కని సలహాలిచ్చేది. ఆమె జ్ఞానానికిని ఆమెలో ఉండిన బలానికిని మూలము యేసుప్రభువే అని నేను తెలుసుకున్నాను. ఆ ఉపాధ్యాయురాలు దాని తర్వాత చాలా కాలం నేను హాస్టల్ విడిచిపెట్టిన తర్వాత కూడా మాదిరిగా ఉన్నారు. నా జీవితంపై ఆ టీచర్ గారు ఎంత ప్రభావం చూపించారో, ఆమెలో ఉన్న ఆత్మను నేను ఎంతగా పొందుకున్నానో చాలా కాలం తర్వాత గాని నేను గ్రహించలేకపోయాను. ఆమె మాదిరి నా జీవితంలో ఎంతో మంచికి పునాది వేసింది. ఆమె మాతో సామాన్యమైన విషయాలు చెప్పేది. ఆమె మాకు సైన్స్ క్లాసులో పువ్వుల గురించి చెప్పినప్పుడు, ఉదాహరణకి ఆమె లిల్లీ పుష్పం గురించి మాట్లాడితే అది స్వచ్ఛతకు గుర్తు అని చెప్పేది. ఈ లోకంలో మన జీవితం ఒక గడ్డి పుష్పం వలె అందంగా ఉండి తర్వాతి రోజుకి ఎండిపోయేలాంటిదని చెప్పేది. ఆమె గులాబీ గురించి అది ఎక్కువ రాత్రులందే దాని సువాసన వెదజల్లుతుందని, అదేవిధంగా మనం కూడా చీకటి ఇబ్బందుల్లో నుండి వెళ్ళినా దయ కలిగి ఇతరులకు ప్రకాశంగా ఉండాలి అని చెప్పేది.
నీలలోహితం అనే పువ్వు చీకటిలో ఉండే ప్రదేశాలలో పుష్పించేది. ఇది దీనత్వమునకు సాత్వికమునకు సాదృశ్యంగా ఉండెను. అనేక పువ్వులు ఎవ్వరూ చూడని చోట పూస్తాయి అని చెప్పేది. అందువలన మనం కూడా దేవునిని మాత్రమే సంతోషపెట్టేవారిగా మరియు మనుషులలో గుర్తింపు పొందేవారిగా ఉండకూడదు అని ఆమె బోధించేది. అనేక పువ్వులు కాళ్లతో తొక్కబడతాయి, కానీ వాటిలో ఏవి కూడా ఎదురించవు. కనుక మనం కూడా కక్షలు ఉంచుకోకుండా అవమానములు భరించుటకు మరియు ఇతరులను వెంటనే క్షమించుటను వాటి నుండి మనం నేర్చుకోవాలి అని చెప్పేది. అలాంటి పాఠాలు నా యవ్వన మనస్సులో లోతైన ముద్ర వేశాయి. అవి నాలో స్వభావమును రూపొందించాయి. ఈ ఉపాధ్యాయురాలు మాకు హాస్టల్ వార్డెన్గా కూడా ఉండేవారు. మేము రజస్వల వయసులోనికి వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పేవారు. ఎప్పుడూ ఆరోగ్యపరంగా ఆలోచించాలని, క్రమం తప్పకుండా స్నానం చేయాలని, ముఖ్యంగా ఏ శరీర భాగాలు ఎక్కువగా మురికి అవుతాయో అక్కడ ఎక్కడెక్కడైతే ఎక్కువగా చెమట పడుతుందో అక్కడ జాగ్రత్తగా కడుక్కోవాలని ఆమె నేర్పించారు. మా యొక్క నెలసరి దినాలు ఏదో రోగం వచ్చినట్లు చూడకూడదని, అది సృష్టికర్త మా శరీరాలు సృష్టించిన అద్భుతమైన విధానంలో అది కూడా ఒక భాగమని చెప్పారు. మా శరీరాలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండేటట్లు నడుచుట ద్వారా లేక ఆటలాడుట ద్వారా వ్యాయామం చేయాలని చెప్పారు. మేము సన్నగా చురుగ్గా ఉండాలి కానీ లావుగా బద్ధకంగా ఉండకూడదని చెప్పేవారు. ఆమె మాతో ఆటలు కూడా ఆడేవారు. ఆమె మా తలను మేము ఏ విధంగా శుభ్రంగా ఉంచుకోవాలో, పేలు పట్టకుండా ఏం చేయాలో కూడా చెప్పేవారు. హాస్టల్లో ఉండే అమ్మాయిలకి పేలు చాలా సామాన్యంగా ఉండేవి. మా వస్తువులు చక్కగా సర్దుకుని మా చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకోవలసి ఉండేది. మా బట్టలు ఎప్పటికప్పుడు ఉతుక్కుని అవసరమైనప్పుడు చిరిగిన వాటిని మేం కుట్టుకునేవాళ్ళం. ఆమె తరచూ బైబిల్లో సామెతలు పుస్తకం నుండి కొన్ని మంచి మంచి సూక్తులు చూపిస్తూ మమ్మల్ని బైబిల్లో వాక్యాలను కంఠస్థం చేయమని ప్రోత్సాహపరిచేవారు. మేము పాటలు పాడే సమయాన్ని బాగా ఇష్టపడేవాళ్ళం. మేము ఎన్నో ఆరాధన పాటలు కూడా నేర్చుకున్నాము. నేను ఒంటరిగా ఉన్నప్పుడు యేసుప్రభువుకు పాటలు పాడుకుంటూ ఉండేదాన్ని. ఈ చిన్న చిన్న పల్లవులు నేను నిరుత్సాహంతో కృంగి ఉన్నప్పుడు నా ఆత్మను లేవనెత్తడానికి ఎంతో సహాయపడేవి. ఆ రోజుల్లో అన్ని సమయాల్లో దేవుణ్ణి స్తుతించడంలో గొప్ప శక్తి ఉన్నదని నేను నేర్చుకున్నాను. మేము పరీక్షలు వచ్చే ముందు పాఠాలన్నింటినీ చదువుకోవడానికి ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు చదువుకోవాలని మా వార్డెన్ మమ్మల్ని ప్రోత్సాహపరిచేవారు. మేం పరీక్షలంటే భయపడకూడదు, కానీ శ్రద్ధతో చదవాలని, ఎప్పుడూ పరీక్షల్లో కాపీ కొట్టకూడదని, మిగిలినది దేవునికి విడిచిపెట్టాలని ఆమె చెప్పేవారు.
మన ఆలోచనలు దేవుని మీద ఉంచినట్లయితే ఆయన మనకు పరిపూర్ణ సమాధానము ఇస్తాడు అనే బైబిల్ వాక్యాన్ని ఆమె మాకు బోధించారు. యెషయా ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం. చాలామంది పరీక్షల సమయంలో అనవసరమైన ఆందోళనకు గురయ్యేవారు. కానీ మా వార్డెన్ గారు మేము ఏమీ ఆందోళన ఏమీ లేకుండా ఉండడానికి సహాయం చేసేవారు. చరిత్ర చెప్పే తరగతిలో మా వార్డెన్ భారతదేశాన్ని పరిపాలించిన రాజుల గురించి మాత్రమే కాక ఈ దేశాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చడానికి వారి జీవితాలను త్యాగం చేసుకుని వచ్చిన మిషనరీల గురించి కూడా చెప్పేవారు. ఆమె విలియం కేరీ గురించి మాకు చెప్పారు. ఆయన ఇంగ్లాండ్ దేశంలో కేవలం ఒక చెప్పులు కుట్టుకునేవాడని చెప్పారు. కానీ ఆయన భారతదేశానికి వచ్చి మన దేశస్థులకు సువార్త చెప్పటానికి ఎంతో త్యాగం చేశారు. ఆయన మన దేశంలో ఎన్నో కష్టాలను అనుభవించారు. అయితే చివరిగా బైబిల్ను ఎన్నో భారతదేశ భాషల్లోనికి అనువదించే అద్భుతమైన పనిని చేశారు. ఈ ఒక్కని వలననే ఎంతోమంది భారతీయులు వారి మాతృభాషలలో దేవుని వాక్యాన్ని పొందగలిగారు. అలాగే ఎమీ కార్మైకెల్ అనే ఐర్లాండ్ ఐర్లాండ్ దేశపు స్త్రీ గురించి కూడా ఆమె చెప్పారు. ఆమె ఆ దేశం నుండి వచ్చి తమిళనాడులో దోనావార్ అనే స్థలంలో అనాథలకు ఒక ఆశ్రమాన్ని స్థాపించారు. ఆమె తల్లిదండ్రులు పారవేసిన ఆడపిల్లల్ని రక్షించి వాళ్ళను పెంచి వాళ్ళని దేవుని యందు భయభక్తులు కల స్త్రీలుగా చేయడానికి ఆమె జీవితాన్నంతటినీ ఆవిడ వెచ్చించారు. పంజాబ్ ప్రాంతానికి మత ప్రబోధకుడిగా వచ్చి అనేకులను క్రీస్తునద్దకు తీసుకువచ్చిన జాన్ హైడ్, ప్రార్థనాపరుడైన హైడ్ అని కూడా ఆయనను పిలుస్తారు, అనే ఆయనను గురించి కూడా మాకు చెప్పారు. ఈ కథలు అశోకుడు, హాజా షాజహాను వీళ్ళందరి గురించిన చరిత్ర పాఠాల కంటే కూడా నన్ను ఎక్కువ సవాల్ చేసేవి. మా వార్డెన్ మాలో ప్రతి ఒక్కరి గురించి అటువంటి శ్రమ తీసుకున్నందుకు నేనెంతో కృతజ్ఞురాలను. మేము ఆమెతో చాలా విషయాల గురించి నిర్మోహమాటంగా మాట్లాడేవాళ్ళం. నా తల్లి ఆమెలా ఉంటే ఎంత బాగుండు అని నేను తరచూ అనుకుంటే ఉండేదాన్ని. ఒక రోజున మా వార్డెన్ తను కూడా ఒక అనాథ అనాథే అని, తను కూడా ఎమీ కార్మైకెల్ దగ్గర దోనావాల్లో పెరిగినదని ఆమె నాతో చెప్పింది. అటు తర్వాత ఆమె టీచర్ ట్రైనింగ్ చదివి ఈ హాస్టల్లో ఈ ఉద్యోగంలో చేరారు. ఆమె నిజంగా పక్షపాతం లేని స్త్రీ మరియు మమ్మల్ని అందరినీ ఎంతో ప్రేమించేది. నా జీవితంలో క్రమశిక్షణ గల అలవాట్లను పెంపొందించుకోవాలని ఆమె నన్ను వ్యక్తిగతంగా తరచూ ప్రోత్సాహపరిచేది. ఆమె ప్రతిరోజు తప్పకుండా దేవునితో కొంత సమయం గడపడం, బైబిల్ చదవడం, ప్రార్థన చేయడంలో గొప్ప విలువను పొందినట్లు ఆమె చెప్పింది. నేను ఎదుర్కొనే పోరాటాలు, అవి నా ఆలోచన జీవితంతో కూడిన ఊహాలోకం మరియు నాతో హాస్టల్లో ఉన్న వారిలో కొందరిపై నాకుండిన కక్షలు పోయేటట్లు నేను జయించేలాగున దేవునిని సహాయం అడగమని ఆమె నన్ను ప్రోత్సహించేది. నేను నా తండ్రిని చాలా కాలం క్రితమే క్షమించాను. కానీ ఇప్పుడు మరికొందరిపై నెమ్మదిగా నాకు అయిష్టత పెరుగుతూ ఉండేది. మన జీవితమంతా అయిష్టత అనే దానిపై పోరాడాల్సి ఉంటుందని నేను గ్రహించాను. ఎందుకంటే ఇతరులు మనకు ఏ సమయంలోనైనా హాని కలిగించవచ్చును. అయితే వారిని క్షమించుటకు మరియు ప్రేమించుటకు దేవుడు మనకు కృపను ఇచ్చును.
యేసుక్రీస్తు యొక్క సువార్తలో నిండిన గొప్ప శక్తి అది.